దిగినామంటే దబిడి దిబిడి తెలుగు భాషలో ఆడ ఉంటా ఈడ.
ఈడ ఎస్
మీకు ఒక క్వశ్చను, చార్మినార్ ఎందుకు కట్టినారు తెలుసా? ఏమున్నాయి అనుకున్నా, హైదరాబాద్ అంటే చార్మినార్, గోల్కొండ, హైటెక్ సిటీ అది ఇది అనుకున్నా. కానీ ఇప్పుడు ఈ అన్న చూపిస్తా అంటే నైట్ టైంలో బాగుంది కదనా, అసలు ఎలాంటి ట్రాఫిక్ అయితే లేదు అసలు.
हीट बाहर जाना नहीं है।
అదే అన్నిటికన్నా బిగ్ థింగ్. కాకపోతే మన అతి తెలివి బ్యాక్ ఫైర్ అయింది, ఇక్కడ కూడా బ్లాక్ చేసారు.
ओ necklace road.
so మేము ఎట్లొచ్చినా ఈరోజు మొత్తం అయితే రోడ్స్ అయితే బ్లాక్ చేస్తున్నారు.
I think బ్లాక్ చేసే ఉంచారు.
సో యాక్చువల్గా వీళ్ళు మిస్ వరల్డ్స్ వచ్చినారు కదనా, సో ఆ ప్రోగ్రామ్ ఏమో జరుగుతున్నట్టుంది, సో అందుకేమో బ్లాక్ చేసినట్టున్నారు. కానీ నైట్ టైంలో నాకు మంచిగా రైడ్ చేయడం అంటే ఇష్టం. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, ఫస్ట్ ఇరిటేషన్ అనేది ఉండదు నాకు. మనకి ప్రశాంతంగా అయితే ట్రావెల్ చేసేయచ్చు అనమాట. అంటే కార్ అని కాదు, మనం బైక్ మీద కానీ సుకున్గా వెళ్ళొచ్చు.
అగ్రి. ఇంకో పార్కు ఇందాక సంజయ్ పార్క్ దగ్గర ఉన్నా కదా, this also the other famous park, Indira Park.
हाँ,
ఈ ఎడ్జ్లో స్టార్ట్ అయినాం మనం, now will go right next to it. ఇదంతా Indira Park.
Okay.
Yup, lower Tank Bund, exactly bridge కింద ఉన్నాం.
అంటే పైన ఒకటి కింద ఒకటి ఉందా సైడ్?
उधर वो है।
అచ్చా,
So basically this bridge is built to make sure the water stops there, right?
Hmm
So ఇక్కడ ఒక రెండు మూడు అవుట్లెట్స్ ఉన్నాయి అన్నమాట ఇటు సైడ్. ఎప్పుడన్నా వాన పడ్డప్పుడు మనకు వాటర్ ఎక్కువ అయితే these are the gates that get released and then it gets into other streams అనమాట, మూసీలకి అండ్ లైక్
so
हम्म
అచ్చా,
లెఫ్ట్ సైడ్ ఇప్పుడు మనకి ఇందిరా పార్క్ ఉంది, right side Tank Bund bridge ఉంది. And this is one of those retainer walls లెక్క ఉన్నట్టు లాంగ్ ఎగో ఆ వాటర్ అక్కడ వస్తా ఆపనీకి కట్టింది అనమాట. So you control the level by releasing these gates and stuff.
so అది దాటినప్పుడు ఈ లెవెల్ అనేది కంట్రోల్ చేసుకుంటుంది,
ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు రిలీజ్ చేసేది.
हम्म
యూజ్ చేస్తారు. అచ్చా,
సో లెఫ్ట్ సైడ్ అంతా ఇందిరా పార్క్, కాకపోతే ఇక్కడ కొన్ని వేస్ట్ మేనేజ్మెంట్ this things కూడా పెట్టారు. అగైన్ మనకు నచ్చకున్నా కానీ మనం క్రియేట్ చేసిన చెత్తనే కదా. Is also one of the famous parks, ఎప్పుడన్నా విజిట్ చేయొచ్చు, వర్త్ it.
hmm
Snow world అని
हम्म
స్నో వరల్డ్ పేరు
ఇది వచ్చిన కాన్సెప్ట్ అది. This is where Snow World is, lower Tank Bund, Indira Park పక్కన చిన్న ఇది ఉంటుంది. You can get into zero degrees or minus two degrees out there. Jacket వేసుకొని లోపల పోతే
हम्म
ఇప్పుడు
చాలా బిజీ ఉండి చల్లని ప్రదేశానికి వెళ్ళలేదు, ఇమ్మీడియట్గా కావాలి అంటే
సమ్మర్ టైంలో, ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో
డజంట్ మ్యాటర్. సమ్మర్ అంటే again extremes not worth it. I would rather say go on a normal day.
ఇంకా summer
బయట నలభై రెండు ఉన్నప్పుడు లోపల ఫోర్కి పోతే I don't think body తట్టుకుంటుంది. చిన్న చిన్న జలుబుల నుంచి ఇంకా పెద్ద పెద్దవి కూడా రావచ్చు.
हम्म।
సో లోవర్ ట్యాంక్ బండ్ నుంచి మనకి the flyover, the bridge that we have on the other side కొత్తది. దీనికి బేసిక్గా మీరు సివిల్ సప్లైస్ భవన్ అంటారు. అక్కడ ముందర వచ్చినప్పుడు మనకి Best part क्या है ना, ऊपर बिरला मंदिर है, the famous Birla मंदिर.
अच्छा, बिरला मंदिर भी अच्छा।
या, इसके पीछे इसकी पहाड़ के ऊपर बिरला मंदिर है.
ఆ, నేను విజిట్ చేసినాను బిర్లా మందిర్కి వెళ్ళాను ఒకసారి. ఆ, వచ్చిన కొత్తలోనే ఆ, ఇక్కడ పీజీలో ఉంటే ఒక బ్రదర్ తీసుకుని వెళ్ళిపోయినాను అనమాట అక్కడికి. సో మ- అక్కడ మొత్తం వైట్గా ఉంటుంది నాకు మొత్తం.
It was done by just like Tatas, Birlas was the most powerful families at that time.
ఆ-
వాళ్ళు ఒక నాలుగైదు డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ లోపల గుళ్ళు కట్టించారు.
So Balaji
Balaji
Balaji temple
ఆ, ఆ. కానీ బా బాగుండేది, చాలా బాగుంటుంది.
వైట్ మార్బుల్, లండన్లో కూడా ఒకటి కట్టించినట్టుంది.
ఓన్
They use the best white marble that
దాని లోపలికి ఫోన్స్ అలా ఉండదు, ఏముండదు. ఫోన్స్ అన్నీ ప బయట పెట్టేసి వెళ్ళిపోవాలా. ఆ, కానీ వ్యూ అక్కడి నుంచి కూడా వ్యూ బాగుంటుంది టాప్ నుంచి.
సిటీ మంచి బ్రహ్మాండంగా అనిపిస్తుంది.
ఆ,
ఫోన్స్ भी
This is something that you have to show people. అందరు మర్చిపోయారు. One of the best theatres in Hyderabad or probably one of the only left out ones, Ravindra Bharathi అని కల్చరల్ షోస్. మన కల్చరల్ ఈవెంట్ ఆడిటోరియం అంటే ఇది తప్ప ఇంకోటి ఉండకపోతుండే.
అప్పట్లో.
Now recently I think శిల్పారామంలో ఎక్కువ అవుతాయి. Long ago forty five years back వస్తే నువ్వు షాపింగ్కి ఇక్కడికే వస్తుంటివి. Abids, this is where we are. ఆ లేన్ వచ్చి Chirag Ali lane. This is what is called. ఇవాళ ఇప్పుడైతే ఇది చెర్మాస్ చూస్తున్నారా, the iconic Charmas nineteen eighty four, eighty six, ninety six.
ఆ.
దీనికన్నా పెద్ద క్లాత్ స్టోర్ రూమ్ అనేది లేకుండే అప్పట్లో. ఇక్కడ రావాలనేది అందరిదో డ్రీమ్. దీని ముందర అప్పట్లో ఒక వేర్ హౌస్ అనే ఒక బట్టల షాప్ ఉంటుండే, that's famous.
నా ఫస్ట్ అసలు హైదరాబాద్ అంటే అది చార్మినార్ ఇవే అనుకున్నా ఫస్ట్. మీరు చెప్తా ఉంటే ఒకటి ఒకటి నేను ఇన్ని ఉన్నాయని అనిపిస్తుంది
ఒక్క చోట్లోనే ఎన్ని ఉన్నాయి అనిపిస్తుంది.
నేను సర్ప్రైజ్ ఏంటంటే పేరు విన్నాక అర్రే నేను ఎవరో అన్నారు కదా వినిపించింది కదా విన్నాం కదా అనుకుంటాము.
అన్నీ.
It's the best part of it.
So
They're all there. Taj Mahal hotel అన్నది first and the biggest one is that. అక్కడ ఉన్న తాజ్మహల్ హోటల్ అని
తాజ్ మహల్ హోటల్
హ్యాబిట్స్ లోపల this was restaurant that were famous. I mean like ఇది సిటీ సెంటర్ ఉండేను nineteen I would say seventies నుంచి almost ninety two ninety five దాకా ఇది తప్ప ఇంకో సిటీ సెంటర్ లేకుంటుండే.
అప్పట్లో.
అగైన్ ఎవ్రీ షాపింగ్, దసరా కానీ రంజాన్ కానీ ఎవ్రీథింగ్ వాస్ అబౌట్ here.
అబిడ్స్
ఈ మెట్రో బాంబే నుంచి వచ్చి ఇక్కడ చెప్పుల షాప్ పెట్టిందని క్రేజ్ ఉంటుండే. ఇక్కడ theatre, Ramakrishna theatre used to be legendary.
ఇప్పుడు కూడా షాపింగ్ అంటే అబిడ్సే అంటారు అన్న ఎక్కువ.
This is hundred years old అనుకుంటా. You see that school uniforms, school లోపల సిటీలో ఉన్న అన్ని school uniforms consistent correct colour ఇచ్చేది ఇడొక్కడే అన్నది ఫేమస్. ఎఫ్డి ఖాన్లో తీసుకుంటే పర్ఫెక్ట్ కలర్ ఉంటుంది.
ఎఫ్డి ఖాన్ యూనిఫామ్స్.
You just come there, నీవు ఏ స్కూల్ బాబు అంటే మన స్కూల్ చెప్తే ఇక్కడ if you see this old one specializes in school uniform. So compulsory May లోపల ఇక్కడ విజిట్.
జూన్ కల్లా స్కూల్ స్టార్ట్ అయ్యే లోపల వచ్చి డ్రెస్సులు కుట్టించుకొని వెళ్ళాలి. తర్వాత ట్రెండ్ ట్రెండ్ మారింది.
ఓన్లీ స్కూల్ పేరు చెప్తే డ్రెస్ ఇస్తారు.
స్కూల్ వాడు ఇది ఎందుకు, ఈ పైసలు కూడా మేమే తీసి సంపాదిస్తామని వాళ్ళే సప్లై చేసుడు మొదలు పెట్టారు.
ఇంకా schools
Long ago it used to be like that. ఇంకా ఈ హాలీవుడ్ ఫుట్వేర్ కన్నా ఈ బైలైన్ లోపల హాలీవుడ్ ఉంటుంది అక్కడ. Is Hollywood footwear was very famous at that time. అక్కడ లోపల ఇంకా ఫేమస్ ఉంటుంది కొత్త బిల్డింగ్ వాళ్ళు. ఈ త్రీ రోడ్స్ని ఏమంటాం మనం? T junction, you want call that. ఈ లెఫ్ట్ సైడ్ లోపల హ్యాబిట్స్ ఉంటుండే, Bata ఉంటుండే.
Y junction Y junction Y Y
This building was owned by Bata from the other side. I still think they hope they still there Bata. Yeah, this is the iconic thing.
yeah
ఈ లెఫ్ట్లో మనకి పోతే సూర్య థియేటర్ ఉంటుంది, thirty five seventy, both of them are extremely famous. So this used to be the city center అనుకోరా, middle of it, and every shop out here used to be famous. ఇవాళ మొబైల్ రావట్లేరు, టెన్ పర్సెంట్ కూడా రావట్లేరు. ఆ ముందల బిల్డింగ్ షఫీ అది చూపి, that used to be the G P O. What do you think it stands for? General Post Office, the biggest post office office
G G P O.
G P O. మళ్ళీ ఇక్కడ మనకు స్ప్లిట్ ఉంటుంది. ఆ రైట్ తీసుకుంటే నాంపల్లి రైల్వే స్టేషన్కి వెళ్తాం, ఈ లెఫ్ట్ తీసుకుంటే కోటికి పోతాం, స్ట్రైట్ తీసుకుంటే బేగం బజార్లోకి వెళ్ళి ఓల్డ్ సిటీకి వెళ్ళొచ్చు.
కోటిలో ప్రైజెస్ తక్కువ అందరు, కరెక్ట్?
ఇప్పుడు ప్రైసెస్ తక్కువ అన్నా కానీ ఒక చిన్న స్కామ్ ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు మనం కన్విన్స్ చేస్తాడు షాపింగ్ తీసుకోపోమని. ఎక్కడెక్కడ తక్కువ ఉంటాయి అంటారు, అక్కడ లేడీస్ షాపింగ్ షాపులు ఎక్కువ ఉంటాయి.
అక్కడికి రమ్మంటారు.
This is one of the oldest hotel. ఇవాళ దినం four A M biryani, nine A M biryani అంటారు కదా, సీరియస్ గ్రాండ్ హోటల్. ఈ బిల్డింగ్ వచ్చేసి మళ్ళీ అదే దీనికి హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర ఉంటుంది.
Semi grand hotel
This used to be, yeah, this is the Grand Hotel. If you look up, చాలా మంది దీని గురించి మాట్లాడతారు. మీకు ఆ ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ ఉందా, అక్కడ కూడా కూర్చోవచ్చు. ఓ, చాలా మంది వెళ్ళారు కానీ look at the thing, it was established in nineteen thirty five. So ninety years అయిందా ఇప్పుడు?
nine.
ఇంకో టెన్ ఇయర్స్లో హండ్రెడ్ ఇయర్స్ సెంచరీ అవుతుంది. This is also used to be ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్కి ఈ బిర్యానీ కూడా ఫేమస్ ఉండే.
అప్పట్లో చాలా బిర్యానీ సెంటర్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, కానీ ఇప్పుడు
చాలా అంటే మధ్యలో ఇంకెక్కువైనాయి అనుకుంటున్నా. ఇక్కడ లెఫ్ట్లో I think this place called Santosh Dhaba. Santosh family dhaba కాదు ఇది, లెజెండరీ దానికన్నా ముందు అది.
సంతోష్ దా. కానీ ఇప్పుడు స్టాండ్
ఆయన అక్కడ tandoori chicken used to be the most famous.
Tandoori chicken.
So Abids అయిపోయినాక the next biggest commercial this thing Koti ఉంటుండే. ఇందాక బ్రదర్ చెప్పినట్టు ఈ రోడ్డు పైన ఏంటంటే some of the places were like same for hundred hundred so ఇదే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్కి అదే కనిపిస్తుంది.
Place called Rustum Bar or something. Gun guns అమ్మేటోడు ఒకడు ఉంటుండే.
ఆహా.
ఇది స్మాల్ ఆర్మరీస్ అని ఇప్పుడు గన్ షాప్స్ ఉంటాయి.
అదే బిల్డింగ్,
ఎస్బిహెచ్ ఇది అగైన్ బిగర్ ఆఫీస్.
ఈ బిల్డింగ్స్ కూడా అప్పుడు కట్టింది అంటున్నాను.
ఇవన్నీ పాతవే.
మొత్తం ఓల్డ్ బిల్డింగ్స్ మొత్తం.
సో ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉంటుంది. హైదరాబాద్లో పార్క్స్ని చమన్ అంటుండే, which is again Urdu of parks అనమాట.
Chama
సో అయితే ఇదంతా బ్లాక్ అవుతుంది. ఈ మసీద్లో ప్రెటీ మచ్ నీకు ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ మంది అందరు ఇక్కడ ఆ, నమాజ్ చేస్తారు.
రౌండ్ అప్
Just the critical two o'clock నమాజ్కి అందరు వస్తారు కదా వన్ ఓ క్లాక్ టైంలో, దానికి అప్పుడు ఇదంతా బ్లాక్ చేసి give it free access అనమాట.
జుమా
క్విక్గా నమాజ్ చేసుకొని మళ్ళీ, ఎందుకంటే గంజ్ కదా, హై పాపులేషన్, అందరు ఒకటేసారి వస్తారు కాబట్టి. So this is called Afzal Ganj. As usual మనకి బస్ స్టాండ్లు డిఫైనింగ్ మూమెంట్ ఉంటుంది కదా you know. So ఈ సర్కిల్ లోపలంతా బస్ స్టాండ్ మస్కి దగ్గది ఉంటుండే. Things that actually people need to find out ఏంటంటే, అక్కడ కొద్దిగా ముందు పోతే నీకు you have what we call a city library, city centre library.
city
That is the biggest library. Osmania University right సైడ్లో.
Hyderabad. ఆహా.
ఉస్మానియా యూనివర్సిటీ లోపల లైబ్రరీ కూడా పెద్దది. Any time you have a university, లక్ష పైన బుక్స్ ఉండాలి.
వావ్.
అది ఉస్మానియా యూనివర్సిటీ లోపల అప్పుడు డైమండ్ అప్పుడు ఏదో చెప్పారు, నాలుగు లక్షల పైన ఉన్నాయి మనకు బుక్స్ అని.
మ్మ్.
సిటీ సెంటర్ అగైన్ గవర్నమెంట్ మనకి లైబ్రరీస్. నీకు లాంగ్ ఎగో తెలుసా, బీఎస్సీలో ఒక డిగ్రీ ఉంటుంది లైబ్రేరియన్ అని, how to keep a library అని.
మ్మ్.
సబ్జెక్ట్ సబ్జెక్ట్
అది చదివితేనే జాబ్ వస్తుంది, సబ్జెక్ట్ ఉంటుంది, స్పెషలైజేషన్.
వావ్.
లైబ్రరీ ఏమేమి బుక్స్ మెయింటైన్ చేయాలి మొత్తం ఉంటుంది దాంట్లో.
ఆల్ఫాబెటికల్ ఎట్లా ఉండాలి అదే that used to be degree. If you read that you get to this thing.
దాంట్లో
So right now మనము the famous Musi నది పైన ఉన్నాం అనమాట. ఓకే, సో ఇట్లాంటి బ్రిడ్జులు మనకు అక్కడి నుంచి అక్కడ మూసీ పైన ఒక పది పదిహేను ఉన్నట్టు నేను నాకు తెలిసినంత మటుకు.
మ్మ్.
Two critical thing that we always remember ఏంటంటే, ఒకటి పాత పూలు, పురానా పూల్,
పురానా పుల్.
పురాణ
నయా పూల్.
ఆ, ఇది నయాపూల్.
ఇది నయా పూల్, అక్కడ ఉన్నది పురానా పూల్.
మ్మ్.
ఓకే, అక్కడ వచ్చేసి మనకు చాదర్ఘాట్ ఉంటుంది. One more crossing would be Chaderghat. దీని బార్డర్ లోపల మీరు చూసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఈ రైట్ సైడ్లో ఉంటుంది మనకి, ఇప్పుడు కనిపించట్లేదు ఓల్డ్ బిల్డింగ్స్ అన్ని, ఉస్మానియా హాస్పిటల్.
మ్మ్.
ఈడ నీకు లెఫ్ట్లో కనిపించేటి Salar Jung museum. This is where Salar Jung Museum is,
అంటే చార్మినార్ వచ్చేసినాం మనం.
very close to it. అక్కడ ఫస్ట్ బిల్డింగ్ వచ్చి హైకోర్టు, నువ్వు ఇందాక అడిగావు కదా సిటీ కాలేజ్, దాని పక్కన ఉంటుంది.
మ్మ్. మ్మ్.
So this is the Nayapul.
అప్పుడు
Comparatively नया बना तो नया पुल है, पुराना पुल का नाम पुराना पुल है.
పురాణ పురాణ
సో యాక్చువల్లీ ఏడికి పోతున్నాను అంటే కొత్త బ్రిడ్జ్కి పోతున్నా అన్నట్టు.
సో కాకపోతే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్తో ట్రెండింగ్ లోపల ఏంటంటే నాలుగు వందల సంవత్సరాల ఫేమస్ ఉన్నది ఒకటి, పొద్దున పొద్దున ఫోర్ ఓ క్లాక్కి నయాబ్లో వచ్చి బ్రేక్ఫాస్ట్ తింటా అని.
పేరు కూడా భలే పెట్టారు.
ఇది నయాబ్ హోటల్. You see that?
ఇదేనా?
ఆడు ఇప్పుడు బంద్ చేసి పొద్దున ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ చేయడానికి. So this is the Nayab hotel that people want come at four o'clock. మనం చాలా అర్లీగా వచ్చాము టూ ఓ క్లాక్కి, సో మనకి ఛాన్స్ లేదు.
సో
దానికన్నా ఎక్కువ I wish people told you about this building. This building used to be called Madina hotel. So Madina building అంటుండే దీన్ని.
Madina building
Aladdin walk అనేది. సో ఈ I think one of the first shopping malls that మీరు హైదరాబాద్ హాస్. మీరు రైట్కి చూస్తే ఒక ఆ ఎడ్జ్ దాకా, ఇక్కడ ఒక నాలుగు అగైన్ బ్లాక్స్ దాకా మదీనా హోటల్ అనమాట.
షాదాబ్.
The famous Shadab hotel
four block
Shadab.
is on the right hand side.
మంచి ఫేమస్ వచ్చింది hotel.
Yeah, again Instagram mutton biryani. ఈ జాకీ షోరూమ్ చూస్తారా, అక్కడ మదీనా హోటల్ అని మదీనాది ఉంటుండే. కింద చాయ్ ఫేమస్, పైన బిర్యానీ ఫేమస్.
ఇప్పుడు తీసేస్తాను. పిస్తా ఏమో పెట్టినట్టున్నారు. పిస్తానా
జాకీ
జాకీ.
జాకీ?
జాకీ అమ్ముతున్న it's disgrace ఉన్నది పేరొట్టి బోర్డు పెట్టారు కానీ it's a disgrace.
ఆహా, దానిపైన దానిపైన
Again wish we could run it. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే అప్పట్లో ట్రాన్సిషన్ పీరియడ్ లోపల స్మోకింగ్ అలౌడ్ ఉంటుండే, అదో కల్చర్ ఉంటుండే. ఇరానీ హోటల్లో పొద్దున్న నుంచి రాత్రి దానికి ఒక సిక్స్ సెవెన్ టీస్ షేరింగ్ చేసుకుంటా, కటింగ్ చాయ్ తాక్కుంటా టైం స్పెండ్ చేస్తుండే. That used to be the social places. Work తర్వాత వర్క్ ముందు అందరు కలిసేది. ఇవాళ రేపు ఆ ట్రెండ్ లేదు, సో they కూడా సస్టైన్ బంద్ చేసి ఏ ట్రైన్ యాజ్ యూజువల్ రెంట్కి ఇస్తే ఎక్కువ ఇస్తా అనాలి. So this pretty much is the old market that you see. Left side, right side అన్ని buildings minimum eighty hundred years old. ఇవన్నీ రాళ్ళతో కట్టి ఎవడు కడతాడు ఇప్పుడు. So this is it.
అన్నీ old Buildings.
This one of the first chances that you get to see Charminar. Good time as usual. Block. I think the city is on high alert. The all famous places are blocked off by police for security reasons. If ever ఎవరన్నా గిట్ట మీ ఫ్రెండ్స్ బాబాయో ఎవరన్నా గిట్ట నీకు ఫారెన్ కరెన్సీ ఇచ్చారు అనుకో, దుబాయ్ నుంచి దిరామ్ ఇచ్చారు, మనకి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి రాలేదంటే ఈ స్పాట్ లోపల వస్తే బ్రదర్స్ ఉంటారు, free exchange, casual exchange.
మీరు
Again everybody can't have access to it. So old market currency మార్పిడి జరిగేది యాజ్ యూజువల్.
so
ఆరు మంచి రేట్ ఇస్తారు.
చార్జెస్ తీసుకున్న వాళ్ళు
They actually do better than that because there no overheads. Bank అమ్మేటప్పుడు రెండు రూపాయలు తక్కువ ఇస్తుంది, కొనేటప్పుడు రెండు రూపాయలు ఎక్కువ తీసుకుంటుంది.
మీకు ఇస్తారు.
సో ఇక్కడ వీడు ఏంటంటే ఏముండదు. So you get advantage smaller people నేను రాదర్. ఇంకోటి టెన్ డాలర్స్కి పట్టుకొని టెన్ దిరమ్స్ పట్టుకొని మనం బ్యాంకు పోయినా అంటే వాడు వంద క్వశ్చన్లు అడుగుతాడు, నీ పాస్పోర్ట్ చూపి, వీసా చూపి, నీకెందుకు వచ్చింది అని.
వీసా అన్ని అన్ని
So these places have a serving for it, ఒక రీజన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే
నా హై షదర్గానే
కవి గల్తీ సే బ్రో, ఏడన్నా ఒక అనుకోని తెలియని కరెన్సీ దొరికింది, ఒక బ్యాగ్ దొరికింది, బ్యాగ్ నిండా కోట్ల రూపాయలు ఉన్నాయి అనుకోండి, this is where you want.
వచ్చేయండి ఇక్కడ తీసుకు. ఎలాంటి క్వశ్చన్స్ ఉండవు, ఏముండవు.
Follow Shafiq, ఇట్లాంటి ఎన్నో ఐడియాలు వస్తాడు.
ఇది మాత్రం ఓన్లీ కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు.
బ్లాక్ని వైట్.
మీరు అలా ఎక్కడ చేయబాకండి, నా మీద తల మీద తేబాకండి. ఇది ఓన్లీ కల్పితం మాత్రమే.
This is the famous Shadab.
Shadab hotel ఇదే అన్నమాట.
పోలీస్ వాళ్ళ దగ్గర నుండి బంద్ చేయించారు, ఇవాళ టైం పాస్ వద్దు. We still I think in the path of Operation Sindoor and its after effects, I guess. So we're right behind High
Normal
High court, high court.
Court. ఇదంతా high court complex. Best part ఏంది తెలుసా హైదరాబాద్ లోపల, any time you have such a historic place like high high court, right? ఇక వెనక నుంచి మీకు కనిపిస్తుంది లైట్గా వెనక గేట్, ఇది back entrance, the front actually మనం కూడా పోవచ్చు.
back gate high court
వానికన్నా ఎక్కువ ఫేమస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బంద్ అయి ఉన్నాయా? This is where you get the best of the jalebis. And jalebi ఆరెంజ్లో చూసాం, those are called Imrut.
Jalebi normal time ఉంది.
Imrut Imrut those are famous out here.
ఇమ్రూట్ ఇమ్రూత్
Imrut slightly different sugar syrup, కొద్దిగా టేస్ట్ పులుపు ఉంటుంది. ఎక్కడైతే హైకోర్టు అయిపోతుందో కాంపౌండ్ వాళ్ళ పక్కన jalebi shop number one, Rajasthan jalebi number two. వాళ్ళకి హిస్టారిక్ this things అనమాట. They mark it Jayama చేసా fifty year old shop jalebi Imarti. See the second one, that's the orange one,
Jalebi ఇమ్రతి Jalebi మజీ two hundred rupees.
two hundred rupees jalebi.
Imarti.
Imarti is two hundred, khara is two eighty, kachori, samosa, aloo chips.
ఖారా.
See this board, Government City College.
Yeah.
ఇంకా ఇక్కడ చిన్న స్టేడియం కట్టారు, దేనికి వాడతారో ఓన్ తెలియదు, దేనికి ఇస్తారో ఓన్ తెలియదు. So nobody knows this nonsense like this, waste of money. చుట్టుపక్కల అన్ని షాపులు నడుస్తాయి కానీ this is a college by the way.
లోపల stadium
ఇవన్నీ కాలేజ్ క్లాస్ రూమ్లు. ఇందులో కూడా నువ్వు లేదు లేదన్నా కానీ ఒక నలభై నుంచి అరవై సినిమాలు చూసినావు are been shot in this here.
అవును, City college famous.
College famous for all the wrong reasons. వాడు చదువుకి ఫేమస్ ఉండాలి కానీ you see this entrance, you'd quickly remember అనమాట, అర్రే అవును కదా అని. అంటే షఫీ బిలీవ్ చేస్తావా, మూసీ నది.
మూసినది కావచ్చునా?
Yeah, people could walk up and drink. అదొక గార్డెన్ ఉంటుండే, గార్డెన్ పక్కన these are iconic buildings అనమాట.
అవ్వచ్చు, ఎందుకంటే అప్పట్లో ఇంత వేస్టేజ్ లేదు కదా, ఎంత పాపులేషన్ కూడా లేదు ఆ టైంలో.
ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఇండస్ట్రియలైజేషన్ లేదు, ఆ దరిద్రం. లైక్ మనం ఇండస్ట్రీ పెట్టి దాన్ని వేస్తే అందులో డంప్ చేయను కన్నా ముందు నేను చెప్పేది So sixty nine సెవెంటీస్లో పీపుల్ రిమెంబర్
ఇక్కడ నుంచి అక్కడ నుంచి గోల్కొండ ఉంది చూడండి, అక్కడికి వాటర్ లాగేవాళ్ళంట ఇక్కడి నుంచి, ఈ మూసి మూసి నది నుంచి అక్కడికి.
it use flow అవుతుంది మొత్తం సిటీలు ఫ్లో అవుతుంది. ఏడేడైతే పాతవి కట్టిర్రు, Musi pretty much used to be the supply for water for the whole city అని.
మేము గోల్కొండ విజిట్ చేసినప్పుడు అక్కడ ట్యాంక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అక్కడ వాళ్ళ గైడ్ చెప్పింది ఏమంటే ఇక్కడ నుంచి అక్కడికి వాటర్ ఫ్లో అయ్యేదన్నమాట, అక్కడ స్టోరేజ్ చేసుకునే వాళ్ళంట వాళ్ళు వాటర్ అప్పట్లో. సో ఫ్రెండ్స్, మీకు తెలిసినట్టయితే చార్మినార్ ఎందుకు కట్టినారనేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎందుకు చార్మినార్ కట్టినారు అనేసి. నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ వీడియో అయితే పెడతాను చార్మినార్ది. సో ఆ టైంలో నేను దాన్ని రివీల్ చేస్తాను. ఈ వీడియోలో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
Going back Begum Bazar, Osmangunj నుంచి బేగం బజార్ సైడ్ పోతున్నాం మనం.
ఇప్పుడు చెప్పు షఫీ, హైదరాబాద్లో ఏమేమి ఉన్నాయి?
బ్రో నేను ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్ రాకముందు ఏమున్నాయి అనుకున్నా, హైదరాబాద్ అంటే చార్మినార్, గోల్కొండ, హైటెక్ సిటీ అది ఇదే అనుకున్నా. కానీ ఇప్పుడు ఈ అన్న చూపిస్తా అంటే ఇంత
ఇదిగో మళ్ళీ ఇంకోటి వచ్చింది.
సుబాన్ ఉందా? This is a competitor right now for Karachi. Karachi బిస్కెట్లు సుబాన్ బిస్కెట్ల కాంపిటీషన్. ఎవరిది మంచి ఉస్మానియా బిస్కెట్ అనేది జనరల్ Healthy competition.
అచ్చా అచ్చా.
అటు పోతే Masab Tank. The best part is until unless proper pronunciation రాకపోతే ఆ మజా రాదు ఉర్దూ.
um. అవును.
जब तक आप ढंग से लकड़ी का फूल, पुरानी हवेली, you know, Patharganj,
Raniganj,
Shalibanda,
Attapur,
Thapur, pillar number sixty four batch ఇప్పుడు అంతా
తప్పు. హైదరాబాద్ హాఫ్ సిటీ తిరిగేసినాం, నా ఫుడ్ ఎక్కడా లేదండి అసలు.
ఇవాళ అందరు ఎప్పుడు దొరకదు అనుకుంటారు కదా, యూజువల్లీ ఉంటాయి.
ఉమ్.
ఇవాళ అది I think police వాళ్ళు కట్ డౌన్ చేస్తారు రిస్క్, షట్ డౌన్ చేపించేసి so that people go back home quicker అన్నట్టున్నది.
ఇక్కడ షాదాబ్లో ఇక్కడ ఓపెన్లో ఉంటుంది నా నైట్ టైమ్స్లో షాగోసియా ఇక్కడే అనుకుంటాను.
షాబాద్ ఉంటుంది ఏమో.
ఇంతమంది ఉన్నారంటే ఇక్కడ కాదు, ఇక్కడే అనుకుంటా.
చాగోసి
బ్యాక్ సైడ్ ఒకసారి మేము అంటే నా నైట్ టైం షాపింగ్ బక్రీద్ బక్రీద్
జనరల్ ఉంటుందిరా ఇప్పుడే,
పార్సల్ తెచ్చేస్తాం.
బక్రీద్కి అనుకుంటా పార్సల్ ఇస్తా అంటారు, కానీ మేము అడిగి తీయలే నాన్న ఆ రోజు.
అర్థమైందో లేదో మళ్ళీ లేకపోతే నీ
చాలా అడిగినాం ఇదే ఈ ముగ్గురు
నీ హుందాతనము నువ్వు భయపెట్టించిన దీనికి పోలీసు వాడు అనుకున్నావాడు నిన్ను.
ము- ముగ్గురు వెళ్ళాము. ఫస్ట్ వెళ్ళాడు, దాని తర్వాత హనీఫ్ అనేసి ఇంకోడు, దాని తర్వాత నేను వెళ్తే ముగ్గురు వెళ్ళినా నై నై భయ్ చలో చలో అన్నాడు. క్లోజ్ హోగా.
చెప్పలే బ్లాగర్ని, నాకు సెవెన్
అప్పటికి స్టార్ట్ చేయలేదు.
సెవెంటీ టూ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఎయిటీ సిక్స్ మళ్ళీ మళ్ళీ పెరిగినారు.
సూపర్,
చూసిన దీనికోసమైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
congratulations.
సపోర్ట్ కావాలా?
సపోర్ట్ కావాలి.
Hundred Virat Kohli హండ్రెడ్ల లెక్క ఫస్ట్ హండ్రెడ్.
నా నా పరువు కాపాడాలంటే మీరే కాపాడాలన్నమాట.
ఇది కూడా మంచిగా ఉంటుంది బిర్యానీ ఇంపీరియల్.
సబ్స్క్రైబర్ లేకపోతే సబ్స్క్రైబర్స్ లేకపోతే మనం మాట్లాడడానికి లేదు. అర్థమవుతుందా మీకు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి దోసేయండి అంత వీడియో. అట్లే కంటెంట్ మంచి మంచి కంటెంట్ వస్తుంది.
సిటీ మారిపోయిందా షఫీ?
మారిపోతుంది.
థర్టీ ఫ్లోర్స్ ఫిఫ్టీ ఫ్లోర్స్ బిల్డింగ్లు వచ్చేసేసరికి the new centre.
Old city
అని ఓల్డ్ సిటీకి న్యూ సిటీకి అదే హైటెక్ సిటీకి ఏం డిఫరెన్స్ అని చెప్పండి.
నువ్వు ఇక్కడ ఉంటావు షఫీ, న్యూ సిటీలో అంతే, వాళ్ళకి లేడు షఫీ అంతే, అదే పెద్ద డిఫరెన్స్.
మెయిన్ డిఫరెన్స్ అది కూడా కరెక్టే. అంటే నేను ఒక్కనే కదా, అన్ని దగ్గర ఉండలేను.
ఇందు గలడని అందు లేడని సందేహం లేడు అట్లాంటివి ఏం లేవా నీకు డైలాగులు?
అలాంటి ఏం లేదు, అందరికీ నేనే కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది రాదు.
తెలుగు భాష
ఆ, అది కూడా కరెక్ట్ ఉంటా. స్కూల్లో కూడా కొట్టుకునేవాళ్ళు, అరే షఫీ నా పక్కన కూర్చో, నా పక్కన కూర్చో.
ఉస్కులా.
ఈ స్కూల్
మా తెలుగు అంతే ఫ్రెండ్స్, మేము అట్లే మాట్లాడతాము.
ఈ స్కూల్
మేము మాకు ప్రొనౌన్సియేషన్తో సంబంధం లేదు. దిగినామంటే దబిడి దిబిడే.
జై బాలయ్య.
జై బాల.
పుష్ప ఇంటర్నేషనల్ అయినప్పుడు షఫీ కూడా ఇంటర్నేషనల్ కావాలి కదా.
ఈ వీడియోకి మా ఫాలోవర్స్
నేను తీసుకెళ్తారా ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి?
ఒక టెన్ కే లైక్స్ కొట్టేస్తే ఇంటర్నేషనల్ యూనివర్స్కి వెళ్ళిపోతా.
ఇంటర్నేషనల్ అయిపోతుందా అనుకుంటారు కదరా, బంద్ చేపించినట్టున్నారు.